ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు బైబిల్లో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి ధ్యానం చేద్దాం. ఆయన శతాధిపతి. 100 మంది మీద అధికారి అయినటువంటి శతాధిపతి గురించి మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనం నుంచి, లూకా సువార్త 7వ అధ్యాయం 1వ వచనం నుంచి ప్రభువు రాయించి ఉన్నారు. ఈ శతాధిపతిలో శ్రేష్టమైన 7 లక్షణాలు ఉన్నవి. క్లుప్తంగా ఒక 10 నిమిషాలు దేవుని వాక్యం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా శతాధిపతి ప్రభువుని గురించి విన్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 3వ వచనములో విన్నాడు. ఎవరైతే ప్రభు మాట వింటారో వారు బహుగా దీవించబడినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. అబ్రహామా, నేను చూపించు దేశమునకు బయలుదేరి వెళ్ళమని ఎప్పుడైతే ప్రభు కేకవేశాడో, అబ్రహాము గారు వినిన తోడని బయలుదేరిన తోడని దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించాడు. ఎన్ని రకాలుగా ఆశీర్వదించాడంటే ఆర్థిక పరంగా, ఆదికాండము 13వ అధ్యాయం 1వ వచనంలో ఉన్నది ఆర్థికపరమైన ఆశీర్వాదము, ఆరోగ్యపరమైన 100 సంవత్సరాల వయసులో కూడా కుమారుని కనగలిగిన ఆరోగ్యాన్ని అబ్రహాం గారికి ఇచ్చాడు. కుటుంబపరమైన ఆశీర్వాదం ఇచ్చాడు. సామాజిక పరమైన ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చిన అబ్రహాం గారు ఆదికాండం 23వ అధ్యాయం 6వ వచనములో నువ్వు మా మధ్య మహారాజు అయి ఉన్నావు అన్న పట్టణం వారు చెబుతున్నారు. అంతేకాదు, నోవాహు దేవుని మాట విని ఓడను కట్టి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. బాలుడైన సమూయేలు కూడా దేవుని స్వరం సమూయేలు సమూయేలు అనగానే చిత్తం ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడని అన్న సమూయేలు గారు 4 రకాలుగా, ఒకటి ప్రవక్తగా ఆశీర్వదించబడ్డాడు, యాజకుడు ఆయనే, న్యాయాధిపతి ఆయనే, రాజును అభిషేకించు వరము కలిగి ఉన్నాడు. ఈరోజు రాహాబు గారు కూడా యోగుల వారు మాట విన్న రాహాబు గారు ఆమె చెబుతున్న సాక్ష్యం, అయ్యా మీ దేవుడు యెహోవా గురించి మేము విన్నాం, ఆయన గురించి మేము విన్నప్పుడు మా హృదయములు కరిగిపోయిన చెబుతున్నారు. ఈరోజు దేవుని మాట వినుటకు ఆసక్తి కలిగి ఉండాలి. ఇజ్రాయేలు నా మాట విను, అది నీకెంతో మేలు అంటున్నాడు దేవాతి దేవుడు. వినుట వలన ఆశ. అందుకే సువార్తలో రాయబడింది, చెవిగలవాడు వినుగాక అంటున్నాడు. వింటి ఆశీర్వాదం. రెండు, అందుకే శతాధిపతి ప్రభువుని గురించి విన్నాడు. రెండవదిగా శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనంలో ఆ శతాధిపతి వచ్చాడు ప్రభు దగ్గరికి. వినుట మట్టుకు వినుటంలో ఆగిపోకూడదు, కానీ దాని తర్వాత మనము ప్రభు దగ్గర రావడానికి ఆశ కలిగి ఉండాలి. దావీదు గారు అయ్యా నా దేవుని మందిర ఆవరణము చూడవలని చెప్పి కొరాకుమారు అంటున్నాడు, నా శరీరం నా ప్రాణం ఎంతో తృష్టగుణుచుంది అంటున్నారు. దేవుని దగ్గరకు రావాలి. ఎవరైతే ప్రభువు దగ్గరికి వస్తారో వారికి దేవుడు ఏ మేలు కొరత చేయడు. పక్షవాయు గలవాడు ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చాడో స్వస్థపడ్డాడు. ప్రభు దగ్గరికి వచ్చిన తోడని పాపాత్మురాలు పరిశుద్ధురాలుగా మార్చబడింది. ఎలీషా గారి దగ్గరికి వచ్చిన నయమాను తన రోగాన్ని నుండి విడుదల పొందాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్నావు దేవుని వాక్యాన్ని, మరి మందిరానికి వెళ్ళగలుగుతున్నావా? మందిరానికి వెళ్ళి దేవుని కలుసుకోగలిగితే తప్పక దేవుడి దగ్గరికి వస్తే నా యొద్దకు వచ్చువాని తీసివేయును త్రోసివేయను అంటున్నాడు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో తప్పక వారిని ఆదరించగలిగిన దేవుడు. మూడవదిగా శతాధిపతిలో ఉన్న గొప్ప లక్షణం, ప్రభువు దగ్గరకు వచ్చి వేడుకున్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 6వ వచనంలో రాయబడి ఉన్నది. వినటమే కాదు, రావటమే కాదు, మందిరానికి వెళతాం, వింటాం దేవుని వాక్యాన్ని, ఎంతమంది హృదయపూర్వకంగా దేవుని వేడుకుంటాం. షిలోలోని యెహోవా మందిరం అన్న ఎన్నో సంవత్సరాలు వచ్చి వెళ్ళింది, కానీ వేడుకున్న రోజున, మొరపెట్టిన రోజున సంతానాన్ని పొందుకుంది ప్రియులారా. అందుకే అబీగయీలు దావీదు గారి దగ్గరికి వచ్చి, అయ్యా నా యజమాని తప్పు నా తప్పుగా మన్నించమని ఎప్పుడైతే వేడుకున్నదో తన భర్తను కాపాడుకోగలిగింది. ఎస్తేరు గారు కూడా అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళి ఎంతగానో కన్నీరుగాచి అడగగా తన ఎప్పుడైతే వేడుకున్నదో అహష్వేరోషు రాజుని, అప్పుడు తన జనాంగాన్ని, యూదా జనాంగాన్ని అందరిని కూడా ఆమె రక్షించుకోగలిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్నావు, వస్తున్నావు, మరి మొరపెడుతున్నావా, మోకరిస్తున్నావా, కన్నీరు కారుస్తున్నావా? అడగగితేనే ఇస్తాడు దేవుడు. ఇజ్రాయెల్ 430 సంవత్సరాల బానిస బ్రతుకులో ఐగుప్తు దేశంలో మొరపెట్టగా ఆయన అత్యున్నత సింహాసనం దిగివచ్చి ఇజ్రాయిల్ నడిపించాడని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. మనము కూడా అడిగే వరుసలోకి రావాలి. నాలుగవదిగా శతాధిపతిలో గొప్ప శ్రేష్టమైన నాలుగో లక్షణం ఏమిటంటే, రోగి అయిన తన దాసుని తన ఇంట చేర్చుకున్నాడు. హల్లెలూయా! ఎంత గొప్ప అద్భుతమైన విషయం అంటే, ఎవరైనా దాసుని పని చేసుకుని ఆరోగ్యవంతుని తన ఇంట పెట్టుకుంటారు, కానీ ఎవరు రోగి అయిన దాసుని తన ఇంట చేర్చుకోరు. బైబిల్ గ్రంథములో ముగ్గురు వ్యక్తులు మాత్రమే రోగి అయిన వారి దాసుని తన ఇంట చేర్చుకున్నారు. బిడ్డకు రోగం వస్తే ఇంటిగా ఉంటూ ఉంచుకుంటాం, భార్యకు రోగం వస్తే ఇంట్లో ఉంచుకుంటాం, భర్తకి, తల్లిదండ్రులకు, అత్తమామలకి, బంధువులకి ఎవరికి రోగం వచ్చని ఇంట్లో ఉంచుకుంటాం. కానీ దాసుడికి రోగం వస్తే ఏ ఒక్కరి ఇంట్లో ఉంచుకోరు. కానీ ఈ శతాధిపతిలో గొప్ప శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే, రోగి అయిన దాసుని తన ఇంట చేర్చుకున్నాడు. ఒకటి శతాధిపతి తన ఇంట రోగిని చేర్చుకున్నాడు. సిరియా దేశపు రాజు నయమాను, కుష్ఠరోగి అయిన నయమాను తన ఇంట చేర్చుకున్నాడు. మూడవదిగా మన వెళ్ళు మందిరంలో ఉన్న దైవజనులు మనం ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా మనల్ని రావద్దు అని అనరు. రోగి అయిన మనల్ని ఆత్మీయ తండ్రి అయిన దైవజనులు తన మందిరంలో చేర్చుకొని ఆహారం పెట్టి మన కొరకు కన్నీటి విజ్ఞాపన, ఉపవాస ప్రార్థన చేసి మన హక్కును చేర్చుకుంటారు. హల్లెలూయా. ఒకటి శతాధిపతి తన రోగి అయిన దాసుని తన ఇంట చేర్చుకున్నాడు. రెండు, నయమాను సిరియా దేశపు రాజు ఇంట రోగి అయిన నయమాను ఉన్నాడు. మూడు, మనల్ని కన్న తండ్రి అయిన దైవజనుడు మన ఇంట చేర్చుకొని తన చర్చి మన మందిరంలో చేర్చుకొని మన కొరకు ప్రార్థన చేస్తా. ప్రియ సహోదరి సహోదరుడా, శతాధిపతిలో ఉన్న ఐదవ శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే, లూకాసువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో ఉంది, ఆయన దాతృత్వం కలిగిన వ్యక్తి అంట.
తను వలె తను పొరుగు వారిని ప్రేమించు వ్యక్తి. అందుకే ఆయనే ఇజ్రాయిల్ అందరూ కూడా ఆరాధించడానికి ఒక సమాజ మందిరాన్ని కట్టించాడు. హల్లెలూయా. ఒక శతాధిపతిలో ఉన్న గొప్ప శ్రేష్ఠ ఒక అధికారి అయినప్పటికీ కూడా దాతృత్వం కలిగిన వ్యక్తి, సమాజాన్ని ఎంతో ప్రేమించే వ్యక్తి శతాధిపతి. అందుకే దేవుడు అతని పేరును అనేక చోట్ల రాయటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆయన పేరు ఎందుకు రాయలేదంటే ఆ స్థానంలో అటువంటి దాతృత్వం కలిగిన వారికి మనం ఉండాలి. కొర్నేలి, నీ ధర్మకార్యములు నీ ప్రార్థనలు జ్ఞాపకార్థముగా నా సన్నిధికి చేరుకుంటున్న దేవాతి దేవుడు. మరి అట్లాంటి దాతృత్వం, మందిరానికి వెళుతున్నావు, ప్రార్థిస్తున్నావు, కన్నీరు గారుస్తున్నావు, విశ్వాస జీవితంలో ఉన్నావు, మరి ఇది నీ దానగుణం. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావా? ఒకసారి దైవజనులు ఇరువురంట భోజనం కూర్చున్నప్పుడు ఒక పేద దైవజనుడు పక్కనున్న ఒక ధనవంతుడే దైవజనుడు చేపల కూర చికెన్ అవన్నీ వండుకుని వస్తే ఆ దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమన్నావు అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తుంటే దైవజనుడే అయినప్పటికీ అతనికి ఒక్క చేప ముక్కను కానీ ఒక చికెన్ ముక్కను పెట్టడం ఇష్టం లేని ఆ దైవజనుడు అంటున్నాడు, నీ పొరుగు వారిని ఏది ఆశించడానికి వీలేదంటున్నాడు. ప్రియ సహోదరి, అలా ఉండకూడదు. కానీ నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించేవారమై ఉండాలి. అందుకే ప్రేమించాడు కనుక రోగి అయిన తన దాసును తన ఇంట చేర్చుకున్నాడు. ఈరోజు నీవు కూడా నీ కలిగిన దానిలోనే నీ కలిగిన దాన్ని ఇరుగు పొరుగు వారికి వస్త్రాలు కానీ ఆహారము కానీ నీ చేతనైనది, నీ ఇంట్లో ఒక మాండి బియ్యం ఉంటే ఒక సాల్ట్ బియ్యం అన్న ఇవ్వు. ఈరోజు నీకు ఏది కలిగి ఉంటే దానిలో నువ్వు దాతృత్వం కలిగి ఉంటే ఆ దాతృత్వం ఎక్కడికో వెళ్ళదు. అది మనకు మన బిడ్డలకు తప్పక అక్కడికి వచ్చింది. ఆరవదిగా తగ్గింపు జీవితం కలిగిన శతాధిపతి ప్రభు దగ్గరికి వచ్చి మోకరించాడు. కొన్ని వందల మంది మధ్యలో 100 మంది మీద అధికారి శతాధిపతి మోకరించాడు. అబ్రహాము గారు సుందరమైన ప్రభు వస్తే సాగిలపడి నమస్కారం చేశాడు. యెషయా ఎప్పుడైతే దైవ దర్శనం కనుగొన్నాడు, అయ్యా నేను అపవిత్రమైన పెదవులు కలిగిన అపవిత్రమైన ప్రజల మధ్య నివసించువాను. దావీదు గారు అంటున్నాడు, అయ్యా ఇంటి మీద ఒంటరి పిచ్చుకు వంటి వాడిని, అయ్యా అయ్యా నేను ఓటికుండ వంటి వాడిని, చచ్చిన కుక్క వంటి వంటి వాడిని అంటున్నాడు. మోషే గారు నేను నెత్తివాడిని అంటున్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను గారు అంటున్నారు, అయ్యా నేను ఆ చెప్పులు వారు ఇప్పుడు కూడా పాత్రుడను కాదు. ఈ లోకానికి వచ్చిన ప్రభువారు కూడా శిష్యుల పాదాలు కడుగునంత తగ్గించుకుని అటువంటి తగ్గింపు జీవితం శతాధిపతులు ప్రభువు కనుగొన్నారు ప్రియులారా. ఏడవదిగా శతాధిపతులను ఏడవ శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే శతాధిపతి విశ్వాసం కలిగిన వాడంట. మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనం అంటున్నాడు, శతాధిపతి అంటున్నాడు, అయ్యా ఒక్క మాట చాలు. ప్రభు అంటున్నాడు, శతాధిపతి నేను ఇంటికి వస్తాను పా అంటే ఆయన ఎంత తగ్గించుకున్నాడంటే, నువ్వు నా ఇంటికి రాడు, నేను ఎటువంటి అర్హత లేనివాడిని అయ్యా, ఒక్క మాట చాలు. ఈరోజు ప్రియ సహోదరుడి, అట్టి విశ్వాసం అమిరిన రక్తస్రావణ రోగి వస్త్రపు చెంగు ముట్టుకున్నతోడనే స్వస్థపడిందే. అట్టి విశ్వాసం కలిగిన యూదులు పేతురు గారు దారిలో వెళుతూ ఉంటే ఆయన నీడబడితే చాలని చెప్పి అటు ఇటు వ్యాధిగ్రస్తులు పడుకు వేసి వారి ఆ నీడపడిన వారందరూ స్వస్థపడ్డారే. పౌలు గారు కన్నీరు ఆ కర్చీపును పట్టుకున్న వారందరూ స్వస్థపడ్డారే. ఈరోజు నీవు కూడా అట్టి విశ్వాసం నీలో కూడా ఉంటే ఇదిగో మందిరంలో వెళ్ళినతోనే దేవుని తప్పక నిన్ను స్వస్థపరుస్తాడు. ఏడవదిగా ఆశ్చర్యపోయాడంట. ఆశ్చర్యకరుడికే ఆశ్చర్యం వేసింది. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యకరుడికి ఆశ్చర్యం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనంలో ఉన్నది. ఆశ్చర్యకరుడికి అతని విశ్వాసాన్ని చూసి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మరి నీ విశ్వాస జీవితం అటువంటి ఆశ్చర్యాన్ని కలిగిస్తుందా? అబ్రహాము ఎప్పుడైతే మోరియా పర్వతం మీద తన కుమారుని ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్ళాడు, దేవుడే కేక వేస్తూ ఉన్నాడు, అబ్రహామా అబ్రహామా, తొందరపడి దేవుడే ఆగు ఆగు, ఆ చిన్నవాడి మీద చేయి వేయటానికి వీలేదు. కనాను స్త్రీని చూసి అంటున్నాడు, అమ్మా ఇజ్రాయేలీలో నేను కానానీయులు ఇంత విశ్వాసం కనుగొనలేదమ్మా, నీ విశ్వాసం ఎంతో గొప్పదంటున్నాడు. ఈరోజు ప్రభుకు ఆశ్చర్యాన్ని కలిగించే విశ్వాసం జక్కయ్య విశ్వాస జీవితం ప్రభుకు ఆశ్చర్యం, ఇతడును అబ్రహాము కుమారుడుగా మార్చబడింది. తొమ్మిదవదిగా శతాధిపతి తొమ్మిదో గొప్ప లక్షణం ఏమిటంటే శతాధిపతి సమాధానాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ప్రార్థించడం మట్టుకే కాదు, సమాధానం పొందుకోవాలి. షిలోను యెహోవా అన్న ప్రార్థించి సమాధానాన్ని పొందుకుంది. ఇదిగో మరి నువ్వు సమాధానం పొందుకుంటున్నావు. ప్రార్థించిన తోడనే సమాధానాన్ని పొందుకున్న వారమై ఉండాలి. మత్తయి సువార్త 15:28 వచ్చిన కానాస్త్రీ సమాధానం పొందుకుని తన ఇంటికి తిరిగి వెళ్ళింది. చెమిటి మోగ దెయ్యం పెట్టిన వ్యక్తి ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థించి సమాధానం పొందుకుని తిరిగి వెళ్ళాడు. ఈరోజు నీవు నేను కూడా దేవుని మందిరంలో సమాధానం పొందు, దొంగ సిలువలో వేలాడుతున్న దొంగ కేక వేసి సమాధానాన్ని పొందుకున్నాడు. మరి నువ్వు సమాధానాన్ని పొందుకుంటున్నావా? సమాధానం లేని స్థితిలోనే ఉన్నావా? ఈ శతాధిపతులు ఈ 9 లక్షణాలు నీలో కూడా ఉంటే తప్పక శతాధిపతి వలె నీవు దీవించబడతావు. దేవుని జీవగ్రంథములో ఆ జీవగ్రంథం మన పేరుగా లిఖించబడితే దేవుడు తన మాట దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన గొప్ప దేవుడా, జీవాధిపతి, ఈరోజు అయ్యా శతాధిపతి గురించి మేము ధ్యానించున్నాం తండ్రి. ఆ శతాధిపతిలో ఉన్న ఆ 9 శ్రేష్టమైన లక్షణాలు వాక్యం వింటున్న మా అందరిలో, వాక్యం చెబుతున్న మాలో కూడా ఉండే సహాయం దయచేయండి. అట్టి విశ్వాసం మాలో కూడా అమరితే అయ్యా, అట్టి విశ్వాసం మేము కనపరిస్తే మా విశ్వాసాన్ని చూచి నువ్వు ఆశ్చర్యపడతావయ్యా, నీకు వందనాలు నాయన. అట్టి విశ్వాస శతాధిపతిలో ఆశ్చర్యకరుడికి ఆశ్చర్యాన్ని కలుగజేశాడు. అట్టి కృప, అట్టి భాగ్యం, అట్టి జీవితం మాకును దయచేయమని, ఈ క్లుప్త వివరణ బిడ్డల వినికిడిలో భద్రపరచమని, దీని వాక్యం అనేక మందికి చేరుటకు సహాయం దయచేయమని యేసయ్య పుణ్యనామమున వేడుకొనుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తోడాదుండునుగాక. ఆమేన్. వందనాలు.